నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు పాస్టర్ ఎం జయరాజ్, బెతెస్దా ప్రార్థన మందిరం, పల్లెపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణలో పరిచర్య చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మీ ముందుకు రావడం ప్రభు నాకు ఇచ్చిన గొప్ప ధన్యత. బెతెస్దా ప్రార్థన మందిరం పల్లెపాడు గ్రామంలో మందిర పరిచర్య ప్రారంభించి రెండు సంవత్సరాలు గడిచింది. మూడో సంవత్సరం పరిచర్యను ప్రేమించి దేవుడు ఈ సంవత్సరము చక్కటి స్థలాన్ని అనుగ్రహించాడు. అందుకుగాను ప్రభు చిత్తమైతే అక్టోబర్ మాసము ఎనిమిది తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై రెండు మందిర ప్రతిష్ట ఆరాధన పండుగలు నిర్వహించడం జరుగుతుంది. శని ఆదివారాలు, రెండవ శనివారము ఆదివారం, ఈ రెండు రోజులు మందిర ప్రతిష్ట పండుగలు జరపబడుతున్నాయి. కాబట్టి శనివారము మందిర ప్రతిష్ట కార్యక్రమం మనకు వాక్యోపదేశకులుగా ఇద్దరు దైవజనులు, ఉదయము ఒకరు సాయంకాలం ఒకరు దైవజనులు ఉంటున్నారు. ఉదయము దైవజనులు హోసన్నా మందిర్ మహబూబ్నగర్ పరిచర్యలో సేవలో పాల్గొంటున్న బ్రదర్ అనిల్ గారు శనివారం అనగా రెండో శనివారము ఎనిమిదవ తారీఖు ఉదయం వాక్య సందేశం అందిస్తారు. మందిర ప్రారంభికులు రెవరెండ్ ఎస్బి జోసెఫ్ గారు, ఎంబి హెర్మోన్ సంఘ కాపరి ఉందేల చిన్న చింతకుంట ఫీల్డ్ చైర్మన్ గారు మందిర ప్రారంభికులు. ఆ రోజు శనివారము రోజు రాత్రి సాయంకాలం బహిరంగ సభలో బ్రదర్ సుందర్ పాల్ గారు, ఆరాధన మినిస్ట్రీస్ కర్నూలు గారు ఆ రోజు వాక్య సందేశం రాత్రికాల సమయంలో అందిస్తారు. చక్కటి స్తుతి ఆరాధన జరుగుతూ ఉంటుంది. బెతెస్దా ప్రార్థన మందిర సంఘ కోయర్ వారిచే మధురమైన పాటలు వినిపించబడతాయి. చక్కటి వాక్య సందేశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్య గమనిక ప్రార్థించండి. దేవుడు ఆ రెండు రోజులు చక్కటి వాతావరణం అనుగ్రహించలాగున దైవజనుల ప్రయాణం కొరకును, అనేక మంది విశ్వాసుల యొక్క ప్రయాణాల కొరకును, అనేక మంది సేవకులు కూడా రావాలని ఆశిస్తూ ఉంటున్నాం. సేవకులందరికీ విశ్వాసులందరికీ ఇదే మా యొక్క ప్రేమపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉంటున్నాం. దేవుడిని యొక్క అత్యంత మహాకృపను బట్టి మా మందిర పరిచర్య ద్వారా జరుగుతున్న ఆరాధన క్రమములను ఈ విధంగా ఉంటున్నాయి. ప్రతి ఆదివారము ఆరాధన ఉదయం పదకొండు గంటలకు ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారము గృహ కూడికలు ఆరాధన ఏడు రాత్రి ఏడు గంటల నుంచి ఉంటున్నాయి. ప్రతి నెల రెండవ శనివారము ఉపవాస స్వస్థత అభిషేక ప్రార్థనలు ఉంటున్నాయి. చాలా ప్రాంతాల నుంచి విశ్వాసులు వస్తూ ఉంటున్నారు, మేలులు పొందుకొని వెళ్తున్నారు. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రతి నెల చివరి గురువారం రోజు సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడిక ఉంటుంది. గ్రామీణ సువార్తలు కూడా జరుగుతూ ఉంటున్నాయి. మీరు కూడా ప్రేరేపించబడితే రండి, ప్రభు యొక్క దీవెనలు పొందాలని సేవకునిగా ఆశిస్తూ ఉంటున్నాను. ముఖ్యంగా మరొకసారి మీకు అందరికీ తెలియపరుస్తాడని నేను ఎంతో సంతోషిస్తున్నాను. పల్లెపాడు ప్రాంతంలో దేవుడు పరిచర్యను ప్రేమించి స్థలాన్ని ఇచ్చాడు కాబట్టి ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు మందిర ప్రతిష్ఠ ఆరాధన పండుగలకి ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. ప్రేమతో ఆహ్వానించేవారు బ్రదర్ ఎం జయరాజు, బెతెస్దా ప్రార్థన మందిర సంఘ కాపరి. అదేవిధంగా సంఘ సభ్యులు, బెతెస్దా కుటుంబము మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వక ఆహ్వానిస్తుంది. ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించాలి.